సో మైక్రోప్లాస్టిక్స్ మనం ఇప్పుడు చాలా కామన్గా వినే పదం అన్నమాట. సో నార్మల్గా ఈ మైక్రోప్లాస్టిక్స్ అంటే ఏంటి అంటే, ప్లాస్టిక్ డీగ్రేడ్ అయిన తర్వాత స్మాల్ స్మాల్ పార్టికల్స్గా మారిపోతుంది. సో చాలా స్మాల్ టైనీ పార్టికల్స్గా మారిపోయిన ప్లాస్టిక్ని మైక్రోప్లాస్టిక్స్ అంటారు అనమాట. ఇది ఫైవ్ మైక్రో నుంచి ఫైవ్ ఎంఎం వరకు ఉంటాయన్నమాట ఈ ప్లాస్టిక్స్. సో ఇవి మన ఎన్వైర్న్మెంట్లో because last seventy years నుంచి మనం చాలా ప్లాస్టిక్ యూసేజ్ అనేది చాలా ఎక్కువ చేసుకుంటూ వచ్చాము. దానివల్ల ఈ ఈ ప్లాస్టిక్ డిగ్రేడేషన్ కూడా ఎక్కువైంది. ఈ ప్లాస్టిక్ అనేది డిగ్రేడ్ అయ్యి మట్టిలోను, వాటర్లోను, ఎయిర్లోను అన్ని చోట్ల ఉంది అన్నమాట. సో ఎయిర్లో ఉన్న మైక్రోప్లాస్టిక్స్ మనం ఇన్హేల్ చేస్తాము. సాయిల్లో ఉన్న మైక్రోప్లాస్టిక్స్ మన వెజిటబుల్స్లోకి, మన పంటల్లోకి వస్తుంది. అవి తిన్నప్పుడు మనం అవి అవి ఇంజెస్ట్ చేస్తాము. అది కాకుండా సీ ఫుడ్ తినే వాళ్ళకి యూజువల్లీ సీలో ఎక్కువ more and more micro microplastics అనేవి చూస్తున్నారు. సో మసల్స్, సీ ఫుడ్ అలాంటివి తిన్న వాళ్ళు they requiring more of microplastics. So ఈ మైక్రోప్లాస్టిక్స్ తినడం వల్ల ఏంటి ప్రాబ్లం, ఏం జరుగుతుంది అంటే, సో ఈ నార్మల్గా they animal experiments conduct చేసినప్పుడు ఈ ర్యాట్స్లోను వాటిలోను కండక్ట్ చేసినప్పుడు ఎక్కువ మైక్రోప్లాస్టిక్స్కి ఎక్స్పోజ్ అయిన ర్యాట్స్లో, మేల్ ర్యాట్స్లో టెస్టోస్టెరిన్ డెఫిషియన్సీస్ రావడము, ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ ఎక్కువగా ఉండడము ఇవనేవి గమనించారు. వాళ్ళలో స్పర్మ్ కౌంట్ అనేది తక్కువగా ఉండడము అండ్ ఆ ర్యాట్స్లో పిల్లల్ని కనే సామర్థ్యం కూడా తక్కువగా ఉండడం అనేది అబ్జర్వ్ చేశారనమాట. అంటే మేజర్ హ్యూమన్ స్టడీస్ అయితే లేవు, కానీ ర్యాట్స్లో ఈ స్టడీస్ చాలా ఎక్కువ చేశారు. సో విమెన్లో మామూలుగా మేల్స్లో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కాజ్ చేస్తాయి. అది కాకుండా స్పర్మ్ కౌంట్ తక్కువ అవడము, స్పర్మ్ మొటిలిటీ తక్కువ అవడము అండ్ స్పర్మ్లో డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అనేది పెంచుతాయి ఈ మైక్రోప్లాస్టిక్స్ ఎక్స్పోజర్ అనమాట. సో అలాగా ఫర్టిలిటీని ఎఫెక్ట్ చేస్తాయి. సో ఫీమేల్స్లో ఏం చేస్తాయి? ఫీమేల్స్లో కూడా మైక్రోప్లాస్టిక్ ఎస్పెషల్లీ బిస్ఫినాల్ ఏ అనేది ఈస్ట్రోజన్ లాగా ఉంటుంది. సో అది ఈస్ట్రోజన్ని రీప్లేస్ చేసి హార్మోనల్ మిలియూని అంతా డ్యామేజ్ చేస్తుంది. సో అందువల్ల ఈ విమెన్లో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడము, rise in P C O S maybe one of the reasons is exposure to microplastics, and rise of P O R, premature ovarian failure, P O F, దానికి కూడా ఈ మైక్రోప్లాస్టిక్ ఎక్స్పోజర్ కారణం అయి ఉండొచ్చు అని సైంటి సైంటిస్ట్ అందరూ అంటున్నారు.
సో మెన్ ఫీమేల్ ఫర్టిలిటీనే కాదు, ప్రెగ్నెంట్ విమెన్ ప్రెగ్నెంట్ విమెన్ కూడా ఒకవేళ మైక్రోప్లాస్టిక్స్ ఎక్స్పోజ్ అయితే బేబీ డెవలప్మెంటల్ డిఫెక్ట్స్ రావడము, బేబీలో రక్త బేబీకి బ్లడ్ సప్లై తక్కువై చిన్న బేబీస్ ఎఫ్జిఆర్ బేబీస్ పుట్టడం అనేది ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాము. Microplastics is one of the reasons అని ఒక సైంటిఫిక్ స్టడీ ఉంది. సో నెక్స్ట్ ఈ మైక్రోప్లాస్టిక్స్ ఇంజెషన్ని మనం ఎలా తగ్గించుకోవాలి ఎలా తగ్గించుకోవాలి First, stop using plastic water bottles because that is a major cause for increasing the microplastic in the nature అనమాట. And food containers, basically food storage, food ఉండేవి కూడా ప్లాస్టిక్వి అవాయిడ్ చేయాలి. Try to use glass containers or steel or metal containers అనమాట. థర్డ్ థింగ్, కుకింగ్ యూటెన్సిల్స్లో కూడా టెఫ్లాన్ కోటెడ్ అవన్నీ అవాయిడ్ చేసి either iron or steel casted food cooking utensils వాడాలి. అండ్ కిడ్స్లో కూడా వాళ్ళకి కూడా మైక్రోప్లాస్టిక్ ఎక్స్పోజర్ అనేది తగ్గించాలి. హోమ్ కుక్డ్ ఫుడ్స్ తినడం, avoiding processed foods, avoiding food stored in plastic containers is very very important. Younger age నుంచే మైక్రోప్లాస్టిక్ ఎక్స్పోజర్ అవాయిడ్ చేయడం వల్ల వాళ్ళ రిప్రొడక్టివ్ హెల్త్, వాళ్ళు ఎదిగినప్పుడు రిప్రొడక్టివ్ హెల్త్ కూడా మనం బెటర్గా ఇంప్రూవ్ చేయొచ్చు. సో ఇది మైక్రోప్లాస్టిక్స్ వల్ల రిప్రొడక్టివ్ అవుట్కమ్స్ ఎలా ఎఫెక్ట్ చేస్తాయి అనేది. సో ఇలా మనం డిస్కస్ చేసాము. Thank you.